Hi viewers, welcome to BHASKARS AREA. ముఖ్యమంత్రి యువనేస్తం నిరుద్యోగ భృతికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో మనం ఒక ఆర్టికల్ని అయితే చూడొచ్చు. దానికి సంబంధించిన విషయాలు ఏంటి అంటే, ఖాతా బాగు జమలోనే జాగు. అంటే చాలామంది అకౌంట్స్ అనేవి యాక్టివ్గా ఉన్నప్పటికీ, అందులో ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నప్పటికీ పలువురి ఖాతాలోకి ఈ నిరుద్యోగ భృతి అనేది చేరలేదు అనేది మెయిన్ ప్రాబ్లం. ఒకసారి దీనికి సంబంధించిన విషయాల్ని పరిశీలిస్తే, ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద అర్హులైన నిరుద్యోగులకు అక్టోబర్ నెలకు సంబంధించిన భృతి కొందరి ఖాతాల్లో జమ కావడం లేదు. ఖాతాలు క్రియాశీలకంగానే ఉన్నా ఈ పరిస్థితి ఎదురవుతోంది. భృతి మొత్తం BANK ఖాతాల్లో జమ అయినట్లు సమాచారం చేరుతున్నా పలువురి ఖాతాల్లో జమ అవ్వడం లేదు. తరచుగా కార్యకలాపాలను నిర్వహిస్తున్నా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కూడా ఖాతా నుంచి చేస్తున్నా అయినా భృతి జమ కాలేదని ఒక యువకుడు తెలిపాడు. 1100కి ఫోన్ చేస్తే మీరు మొబైల్లో యువనేస్తం యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు డబ్బు వచ్చిందా లేనిది తెలుస్తుంది అని చెప్పారు. అలాగే యాప్ డౌన్లోడ్ చేసుకుని చూస్తే అందులో మొదటి విడతలో రూపాయి, తర్వాత 999 రూపాయలు క్రెడిట్ చేసినట్లు కనిపిస్తున్నా పక్కనే మరో కాలంలో ట్రాన్సాక్షన్ ఫెయిల్యూర్ అని చూపుతోందని పలువురు లబ్ధిదారులు వాపోతున్నారు. ఇలాంటి వారు 1100కి మళ్ళీ ఫోన్ చేసి అడిగితే మీ BANK ఖాతా ఉన్న శాఖకు వెళ్ళి కనుక్కోమని సూచిస్తున్నారు. ఇలాంటి సాంకేతిక సమస్యలు ఎందుకు వస్తున్నాయో గుర్తించి లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు సరిచేయాల్సి ఉంది. ఎనీవే, ఇక్కడ ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యల వల్ల చాలామంది అకౌంట్లోకి ఈ 1000 రూపాయల భృతి అనేది జమ కాలేదు. చాలామందికి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఫెయిల్యూర్ అని చూపడం వల్ల డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లోకి రావడం లేదు. ఈ సమస్యను వెనువెంటనే పరిష్కరించి మీ అకౌంట్లోకి ఈ అమౌంట్ అనేది రావడానికి అధికారులు కృషి చేస్తున్నారు. త్వరలోనే మీ అమౌంట్ అనేది మీ ఖాతాలోకి వచ్చి చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందాలి అనుకుంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.